క్రిస్మస్ పండుగని, క్రిస్మస్ పుట్టినరోజుని, ప్రభు యొక్క జన్మదినాన్ని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని ముందుగా మనం చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రభుత్వ విధానాలు మనందరికీ కూడా తెలిసినటువంటి సామాన్యుల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల వారి కోసం, మైనార్టీల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తిరిగి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పని, ప్రభు యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
విధంగా ఇంత మంచి కార్యక్రమం పెట్టిన అందరి తరపు నుంచి మన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మాకు మా మైక్లో మాట్లాడడం కొంచెం చాలా తక్కువ వచ్చింది. అంటే యేసు ప్రభు అంటే మా మంచి ప్రేమ ఉంది. అదేవిధంగా మన జగనన్న జన్మదిన సందర్భంగా అడ్వాన్స్గా ఒక రోజు పెట్టడమే మనకి మన ఇప్పుడు జగనన్నకి మా అందరి దీవెనలు ఉండాలని, మాకు ఎస్సీ ఎస్టీ మైనారిటీకి ఏదైనా పార్టీ ఉందంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
గట్టిగా చప్పట్లు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే ఎంత ప్రేమగా ఎవరైనా ఒక మైనార్టీ కానీ ఒక ఎస్సీ కానీ కనిపిస్తే ఏంటంటే జగనన్న ఎంత దూరం ఉన్నా పిలిపించుకొని దగ్గర కూర్చోబెట్టుకునే వ్యక్తి ఎవరైనా మన భారతదేశంలో ఏదైనా రాష్ట్రం ఉందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారండి. కాబట్టి మనం అందరూ ఏంటంటే మన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉండాలని, రేపు రాబోయే ఎలక్షన్లలో మన అభ్యర్థి ఎవరున్నా వాళ్ళు మంచి మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy birthday C M, happy birthday Jagananna, happy birthday Jagananna, జై జగన్. Thank you sir.
మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు పుట్టినరోజు సందర్భంగా సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ముప్పై డివిజన్ కార్పొరేటర్గా ఈ ప్రాంతంలో సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవజనులందరినీ పిలిచి వారి సమక్షంలో సెమీ క్రిస్మస్ అలాగే మన ఆరాధ్య దైవం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను జరిపించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారు, అలాగే ఎమ్మెల్సీ రుహుల్లా గారు, కార్పొరేటర్లు బాలగోవిందు, తిరుపతమ్మ గారు, ఇంకా మా ముప్పై డివిజన్ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు సుందరపాల్ గారు, ఇంకా సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ, అలాగే ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి ప్రభాకర్ గారు కానీ రత్నబాబు గారు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పాస్టర్లందరికీ కూడా పేరు పేరున ముందుగా నేను వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని ఈ దైవజనుల మధ్యన జరుపుకోవాలనేది, ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉండిద్దని చెప్పేసి దేవుడు బిడ్డైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పేసి వారందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రాబోయేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే. మిగతా వాళ్ళు ఏది మాట్లాడినా కానీ ఇక్కడ ఇది బర్త్డే ఫంక్షన్ కాబట్టి రాజకీయాలు మాట్లాడేదానికన్నా కూడా మేము మా ప్రాంత ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కళ్ళు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ముప్పై డివిజన్ కార్పొరేటర్గా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆర్గనైజేషన్లో పాల్గొన్నటువంటి దైవజనులందరికీ కూడా మరొక్కసారి ముప్పై కార్పొరేటర్గా నేను అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.